Dhee Jodi.
Rashmi, మీ టీం నుంచి ఏ జోడీ వస్తున్నారు?
Rahul and Darshini.
Okay, so let's welcome Rahul and Darshini.
Sorry Nitin, ఆవిడ చావు బతుకులో పోరాడుతా ఉంది. ఒక డాక్టర్గా మా ప్రయత్నం మేము చేసినాము, కానీ ఆవిడ బతుకాలంటే ఆ దేవుడే కరుణించాలి.
నేను నీ చావు.
మూన్నాళ్ళే నీకీ లోకం లేరా, కన్నీళ్ళే తాగి మన్నై పోరా. నీలో నూరేళ్ళ ఆశలు రేగిన ఈ చావు ఆశ నీ పైన రో. మూన్నాళ్ళే నీకీ లోకం లేరా, కన్నీళ్ళే తాగి మన్నై పోరా.
పూవైన గంటల్లో రాలే పూతలేరా, పూవైన మంటల్లో కాలే కట్టలేరా, నీ గుండె రాయే కావాలి రోయ్.
నా ఊహ ఉన్మాదం, నా కోరిక క్రూరం. నేనంటేనే మరణం, మరణం, మరణం. అడిగితే ఎవరిస్తారు? మనమే నరుక్కని తీసుకోవాలి. క్రూరంగా, కర్కోటకుడిగా. మరణం, మరణం, మరణం.
అదిగో పాపపుణ్యదర్శిని. అతను చేసిన మంచి చెడులే అతని చావు బ్రతుకుల్ని నిర్దేశిస్తాయి. ఎంతమంది అతను బతకవలనని కోరుకుంటారో అంత పుణ్యం పెరిగి వారి ఆశలే ఆయువుగా ఊపిరి పోసుకుంటాడు.
చాలా అద్భుతంగా జరిగింది. అండ్ డెఫినెట్ గా రష్మి టీం నుంచి వస్తున్నారు అనగానే వాళ్ళ ఫ్రెండ్స్ అందరినీ పిలుస్తున్నాను అనుకున్నాను. ఎగ్జాక్ట్లీ అలాగే ఉన్నారు. మేకప్స్ కూడా ఆవిడకి సంబంధించినట్టే ఉన్నాయి. పర్ఫార్మెన్స్ గురించి ముందుగా జడ్జెస్ అడుగుదాం. శేఖర్ మాస్టర్,
చేస్తే నీ లైఫ్ బ్లాక్ బస్టర్.
ఎక్కడ మన dhee Jodi టవర్ అద్దరిపోయింది శశి. darshini ఎక్స్ప్రెషన్స్ అయితే ఇక్కడికి వచ్చింది, ఫైనల్ లాస్ట్ లో గుడ్లు ఇలా బయటకు వచ్చినట్టు చేసింది. నాకు భయం వేసింది, ఇట్లా అలా నన్నే చూస్తుంది. ఇటు బిగినింగ్ తన దగ్గరికి వచ్చినప్పుడు తన బెండ్ ఉన్నప్పుడు బాయ్స్ హ్యాండ్స్ అన్ని వచ్చి చూసింది. ఆ ఫార్మేషన్ కూడా చాలా బాగుంది. Too good boys. మధ్యలో టూ త్రీ ప్లేసెస్ లో darshini మీదకి ఒకడు వచ్చాడు, నుంచొని పోజ్ పెట్టాడు. అంటే ఆడేంటంటే వచ్చి అక్కడ ప్రిపేర్ అయి చేయాలి, అక్కడి నుంచి అటు జంప్ అవుతున్నాడు, ఇటు జంప్ అవుతున్నాడు. కానీ బాయ్స్ చేసిన వాళ్ళు ఎవరో కానీ చాలా బాగా చేశారు. అంటే నాకు దీంట్లో Rahul కనపడాల, ఆ గెటప్ లో కలిసిపోయాడు, కానీ Rahul బాగా చేశాడు. darshini మాత్రం దీంట్లో సూపర్.
అసలు అసిస్టెంట్ చేసిన సునీల్ని పిలిపిస్తాను.
లేడీస్ కూడా ఉన్నారు కదా దీంట్లో, గర్ల్స్ కూడా.
గర్ల్స్ ఉన్నారు మాస్టర్. అంటే.
ఏమ్మా బాయ్స్ తగ్గట్టు చేశారు. మన షోలో బాయ్స్ ఏంటి గర్ల్స్ ఏంటి తేడా లేదనుకో, అదరగొట్టేస్తున్నారు. సూపర్.
సదా గారు,
Such an amazing act. Darshini, you're a fighter. అంటే చాలా సీక్వెన్సెస్ ఉన్నాయి. స్పెషల్లీ స్టార్ట్ చేసినప్పుడు Rahul దూకి వచ్చాడు కదా, ఇద్దరు బాయ్స్ ఉన్నారు పక్కన, darshini ఇలా చెస్ట్ పైన పెట్టి బెండ్ అయి ఉం- ఉంది బ్యాక్ బెండ్ లో. కొంచెం అటు ఇటు అయినా Rahul would have landed on Darshini. Seriously, I so brave. అంత సన్నగా ఉంది, ఏదైనా కొంచెం అంటే ఇరిగిపోతుంది, but your heart is like a rock, you know, you so so strong. Boys, girls, all and the entire group. నాకు ఒక్కటే శశి అనిపించింది దీంట్లో. ఆ, అంటే మీరు ఒక థీమ్ లో వెళ్తున్నారు కదా, ఒక స్టోరీ టెలింగ్ లాగా ఉంది. దాంట్లో ఒక్కొక్క అబ్బాయి వచ్చి ఇక్కడ ఫీట్స్ చేస్తున్నారు కదా, అది వచ్చి if it's through out అంటే ఒక డాన్సింగ్, బీ బాయింగ్ కానీ హిప్ హాప్ కానీ అట్లాంటివి ఉండేటప్పుడు ఓకే. ఇప్పుడు ఏమవుతుందంటే కాన్సన్ట్రేషన్ అటుపక్కన కొంచెం వెళ్తుంది. What they were doing was really nice, but for this it did not gel. Apart from that it was a వెయ్య వెయ్య వెయ్యి వెయ్యి.
తీయగా చల్లగా.
మీరు ఈ రోజు చాలా అందంగా కనపడుతున్నారు.
ఈ జనరేషన్ మీరు చేసిన సాంగ్ సూపర్ డూపర్.
సదా గారి కోసం ఒక కవిత రాశాను.
వెయ్యవయ్యా వెయ్యి వెయ్యి.
ఆ సౌండ్ కి
I love you.
రోజా ఏమంటుంది వినండి.